గురువుగారు, ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి మీ దగ్గరకు వచ్చినప్పుడు అంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు ఏం చేస్తున్నారంటే అత్తమామలు సరిగ్గా చూసుకోకపోవడం జరుగుతుంది ఒకటి. ఇంకొకటి గర్భసంచి లోపాలతో పిల్లలు అందక వేరే పిల్లల్ని దత్తత తీసుకోవటం, సరోగపి, వేరే టెస్ట్ ట్యూబ్ బేబులు ఇలాంటి వాటిని చేస్తున్నారు కదా. అది జాతకంలో ముందే గుర్తించి మీరు హెచ్చరిస్తుంటారా ఆడపిల్లల విషయంలో కూడా?
100% అండి. అంటే ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరని మనకు ముందే తెలిసిపోతుంది. అంటే పుట్టరు అని కన్ఫర్మ్ చేయడానికి లేదండి ఈ కాలంలో. ఎందుకంటే ఇప్పుడు చాలా ఇప్పుడు రోజుకో కొత్త కొత్త కొత్తగా వస్తున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయికి రావటానికి ఏంది, గర్భసంచికి సంబంధించింది వేరే గర్భంలో తీసి వేయటము, ఇట్లా అన్నీ వాడుకుంటున్నారు కదా. ఇప్పుడు సరోగసి ద్వారా పిల్లలు పుట్టియటము, ఇదంతా ఎందుకంటే మన పాతకాలంలో వెళ్తున్నాం అనుకోండి, గాంధారి దేవి మనకు పిల్లల్ని ఎంతమంది కన్నదో మనము చూసినాము. అంటే అన్ని గర్భాలలో అంటే ఆ కాలం నుంచే ఉంది ఒక గర్భాన్ని తీసి అట్లా.
అవును. అవును.
అంటే ఈ కాలంలో ఎలా ఉంది అంటే ఇప్పుడు పిల్లలు కానీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నీకు పుట్టపోయినా ఆ అమ్మాయి లోపం ఉన్న అబ్బాయి లోపం ఉన్న, ఇప్పుడు అబ్బాయికి వేరే కణాల్లో లోపం ఉందనుకోండి, వేరే వేరే కణాలు తీసుకొచ్చి వేస్తున్నారు ఐవీఎఫ్ ద్వారా.
ఓకే.
సరోగసి ఏదో అంటున్నారు కదా, వాటికి కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు కదా. అమ్మాయిలకైతేనేమో ఆమెకు పుట్టినంతే వీళ్ళిద్దరిని తయారు చేసి వేరే గర్భంలో వేసి అది వేరే దాంట్లో వేసి అది కన్ఫర్మ్ చేసినాక మళ్ళీ ఈమె గర్భంలో వేసి ఈమె పిల్లలు పుట్టిస్తున్నారు. ఇది ఇద్దరికి కాదు అనుకుంటే ఇప్పుడు ఇద్దరు కనకూడదు. ఇప్పుడు కొంతమంది ఇంకోటి ఏంటంటే కొంతమంది మనం సెలబ్రిటీస్ని చూస్తున్నాం, హీరోయిన్స్ని, మేము పిల్లల కంటే మాకు స్టమక్ ప్రాబ్లం వస్తుందని, లేకపోతే మా అందం చెడిపోతుందని ఇలాంటివి వస్తున్నాయి కదా. ఇలా అన్ని తీసుకువెళ్ళి మళ్ళీ వేరే వేరే దాంట్లో వేసి వాళ్ళ దాంట్లో మా పిల్లలే కానీ వాళ్ళకి అద్దెకిచ్చినాం అనే విధంగా చెప్తున్నారు కదా.
అవును.
అట్లా పిల్లలు పుట్టిస్తున్నారు. ఈ కాలంలో పిల్లల గురించి అంటే అసలు పెద్దగా మనం చెప్పాల్సిన పనే లేదండి. వయసు గురించి ఇప్పుడు మనం మ్యారేజ్ చేసేటప్పుడు పాతకాలంలో ఏం చేసేవాళ్ళండి పెద్దలు, అబ్బాయి కంటే అమ్మాయి వయసు ఒక 5 years చిన్నగా ఉండాలి అని.
అవును.
ఇప్పుడు అది ఉందా? అమ్మాయి కంటే 5 years చిన్నగా ఉన్న అబ్బాయిని ఈజీగా చేసేసుకుంటున్నారు.
అవును.
అంటే కాలం మారిపోయింది. అప్పుడు ఎలా ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత ఒక ఓల్డ్ ఏజ్ ఆయన తీసుకోండి, వాళ్ళ భార్య కాలం చేస్తే ఆయన పని చేసుకోలేడు. చేసుకుంటాడా? తన పని తను చేసుకోలేడు. అదే ఆవిడ చేసుకుంటుంది. ఆ విధంగా మన పూర్వీకులు మన ఋషులు అవన్నీ తయారు చేసి అంటే ఎలా ఉంటే బాగుంటుంది ముందు కాలం అని ఆ విధంగా చేసి పెట్టారు. ఈ కాలంలో ఏంటంటే ఆమెకు ఎక్కువ ప్యాకేజ్ ఉంది కాబట్టి మంచిగా నేను లగ్జరీగా బతకొచ్చు, ఈ అబ్బాయిని చేసుకుంటే అని, ఈ అబ్బాయికి ఎక్కువ ప్యాకేజ్ ఉంది కాబట్టి మనకు మంచిగా సెట్ అవుతుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు ఏంటంటే ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకునే వాళ్ళండి, పిల్లలు కనాలి, మా వంశాభివృద్ధి పెరగాలి అని చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, తగ్గిపోయింది కదా వంశాభివృద్ధి. కొన్ని కాలం పోతే అగ్రకులాన్ని అరగంటకే పోయినాయని చెప్పాలి.
అవును.
బ్రెయిన్ ఫిజికల్ రిలేషన్ కోసమే చేసుకుంటున్నారని చెప్పాలి అసలు పెళ్ళిళ్ళు కూడా. అట్లా అంటే ట్రెండ్ మారిపోయింది. ఆ ట్రెండ్కి ఈ ట్రెండ్కి చాలా. అప్పుడు పిల్లలు కనాలంటే ఓ పెద్దగా అది వేరే ఉండే, అదొక పెద్ద ఒక పండగలాగా చేసుకునే వాళ్ళు.
అవును.
మంచిగా మా ఇంట్లో వంశాకుడు వస్తున్నాడు, మాకు వంశాభివృద్ధి పెరుగుతుంది అని ఆ సంతోషము ఆనందం వేరే ఉండే.
అవును.
ఇప్పుడు ఎవరో పక్క వాళ్ళకి బాబు పుట్టినట్టే అవునా అన్నట్టు తీసుకుంటున్నారు. ఆ బాబు పుట్టకపోయినా కూడా వాళ్ళ పిల్లలు లేకపోయినా కూడా ఎక్కడో ఒక చోట మళ్ళీ వాళ్ళు సంవత్సరం తీసుకొచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఆ కాలం మారిపోయిందండి, చాలా చేంజ్ అయింది, కాలాలు మారిపోయినాయి. అది ఎవరిష్టం వాళ్ళు.